నమస్తే, welcome to A P and T S Telugu news. అంతర్జాతీయ ప్రమాణాలతో రాష్ట్రస్థాయిలోనే అత్యుత్తమ వైద్య సేవలందించే స్థాయికి ఏలూరులోని జిల్లా ప్రభుత్వ ఆసుపత్రి సేవలు విస్తృత పరచాలన్నదే తన ఆకాంక్ష అని ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి స్పష్టం చేశారు. ప్రభుత్వ, ప్రైవేటు భాగస్వామ్యంతో విజయవాడ P V R cardiac multi speciality hospitals ఆధ్వర్యంలో ఏలూరులోని జిల్లా సర్వజన ఆసుపత్రిలో నిర్వహించిన ఉచిత గుండె వ్యాధుల నిర్ధారణ చికిత్స వైద్య శిబిరాన్ని పలువురు వైద్యులతో కలిసి ఆయన ప్రారంభించారు. అనంతరం తాను కూడా బీపీ పరీక్ష చేయించుకున్న ఎమ్మెల్యే హృద్రోగులకు చేస్తున్నటువంటి పరీక్షలను పరిశీలించారు. వైద్యులను అడిగి సమగ్ర వివరాలను తెలుసుకున్నారు.
ఎవరో ఒకళ్ళు ఇక్కడ కూడా ఉండాలి, ఇంటెన్షన్తో మేము పని చేయాలనే ఉద్దేశంతో మరి మంచి హార్డ్ వర్క్ చేసే రాజేష్ని ఇక్కడ అందరికీ కూడా అనుసంధానం పరిచి ఇక్కడ పెడతాం జరిగింది. ఏది వచ్చినా సరే అది చూసుకునే విధంగా, ఏది హెల్ప్ వచ్చినా కూడా చెప్పాలనే ఉద్దేశంతో. ఎందుకంటే నా నెంబర్ అందరికీ ఇవ్వడం వల్ల మీ హాస్పిటల్కి వచ్చే ఒక్కరోజు స్కానింగ్ జరగట్లేదని అంటే నలుగురు ఆడవాళ్ళు నా నెంబర్కి డైరెక్ట్గా ఫోన్ చేశారు, ఇక్కడ స్కానింగ్ జరగట్లేదండి. ఒక అమ్మాయికి ఇమీడియట్గా కావాలంటే ఆ రోజున బయటికి తీసుకెళ్లి స్కానింగ్ చేసి పంపించాను. ఎందుకంటే ఆ రోజున చిన్న ప్రాబ్లం జరిగింది హాస్పిటల్లో, దానివల్ల ఆ రోజున స్కానింగ్ సెంటర్ చేయలేదు. ఎందుకంటే రేడియాలజిస్ట్కి ఏదో చిన్న డిస్టర్బెన్స్ జరగడం వల్ల. అటువంటి డిస్టర్బెన్స్ ఎప్పుడు జరగకూడదన్న ఉద్దేశంతో హాస్పిటల్ మీద మెయిన్ కాన్సన్ట్రేషన్ చేశాను. తప్పనిసరిగా ప్రైవేటు ప్రభుత్వ భాగస్వామ్యంతో ప్రతి ఒక్కరికి వైద్యం అందాలనే ఉద్దేశంతో పీవీఆర్ సంస్థ ఏదైతే నా దగ్గరికి వచ్చిందో ఇమీడియట్ గా వీళ్ళని ఏదైతే ఇక్కడ ప్రభుత్వ సేవలు అందట్లేదో ఆ సేవలు వినియోగించుకోవడానికి ఇక్కడ ప్రభుత్వం తరపున అందరినీ కూడా హాస్పిటల్ డాక్టర్తో అనుసంధానం చేసి వాళ్ళు కూడా కోఆపరేటివ్ చేయడం వల్ల మరి ఈ క్యాంప్ ఈ రోజున పెడతాం జరిగింది. ముందు ముందు అన్ని కూడా.